Eluru నగరంలో పంపుల హెడ్ వాటర్ వర్క్స్ వద్ద SwachhataHiSeva రెండు వేల ఇరవై ఐదు భాగంగా ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాథ్ అనే ధీమాతో ప్రత్యేక శుభ్రత డ్రైవ్ కార్యక్రమం నిర్వహించబడింది. ఏపీ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎన్డీబీ అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మొక్కలు నాటి చెత్తా చెదారం వేరువేశారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛత స్ఫూర్తి కలిగించే ఈ కార్యక్రమం పట్ల సంతృప్తి వ్యక్తమైంది. పరిశుభ్రత ఒక రోజు కాకుండా ప్రతిరోజు అలవాటు కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అక్టోబర్ రెండున విజయవాడలో జరిగే ముగింపు సభలో క్లాప్ మిత్రులకు సన్మానం చేయనున్నారు.
ఏదైనా ఒక చిన్న లొకేషన్ లో ఉంది. పంపలేదు.
మళ్ళా
దీన్ని స్టాండ్ బైగా పెట్టుకుంటాం సార్. ఎప్పుడైనా మనకు అది షార్ట్ అయితే ఆ- ఆ- అది ఇక్కడ గ్రీన్ పార్క్ ఉంది కదా, సోర్స్ కృష్ణా కెనాల్.
అక్కడ నుంచి ఇక్కడ పంప్ చేస్తారా? ఇది డైరెక్ట్ కెనాల్ నుంచి తీసుకుంటున్నాము.
గ్రావిటీనా?
కెనాల్ నుంచి
గ్రావిటీనా?
బ్యాకప్.
Gravity gravity
backup పెట్టుకున్నాం. ఎప్పుడైనా మనకు షార్ట్ అయినప్పుడు
కిందకి వెళ్ళిపోతారు, జాగ్రత్త, వెనకాల చూసుకో.
ఇక్కడ నుంచి క్లోరినేషన్ పంపుకి వెళ్ళి
ఇక్కడ నుంచి మేడం మనం డైరెక్ట్గా థర్టీ ఎంఎల్డి ప్లాంట్ ఉంది సార్. డైరెక్ట్గా అక్కడికి వచ్చి అక్కడ సెడిమెంటేషన్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఫిల్టర్ బెడ్కి వెళ్తుంది సార్. ఫిల్టర్ బెడ్స్ నుంచి అక్కడ జరిగిన ప్రాసెస్ అంతా సాలిడ్స్ అన్ని ఇదైపోయి క్లియర్ వాటర్ మాత్రం మనకు మళ్ళీ క్లియర్ వాటర్ వెల్స్ ఉన్నాయి సార్. హౌస్ హోల్డ్స్
ఇది కొంచెం బ్యూటిఫికేషన్ ఏమైనా చేయొచ్చా? ఈ సైడ్ కొంచెం
పెట్టాం madam, already urban green corporation fund పెట్టాం మేడం.
ఈ సైడ్ చేయొచ్చు, ఈ సైడ్ ఏం చేయలేదు.
చేసుకున్నాం. మొత్తం ఎంటైర్ బండ్ అంతా కూడా ఇది ఇటు సైడే ఉన్నా మనకు రివిట్మెంట్ వస్తుంది. పైన అంతా ప్లాంటేషన్, వాకింగ్ ట్రాక్
సో అది ఎప్పుడు చేస్తాం?
వాటర్ బాడీ ఇంప్రూవ్మెంట్ దీంట్లో Amrit two point
ఇది walk public walking space కూడా
Amrit two point ఓలో
శాంక్షన్ అవుతుందా?
చేసుకుంటాం.
ఈయన దగ్గర ఏమైనా కావాలంటే
అయింది.
అప్పుడు కాంపాక్ట్ డైరెక్ట్ చేస్తారు.
అక్కడికే చేస్తే
అయితే ఇది కానీ లేకపోతే మీకు కాకినాడ వస్తుంది, బట్ దూరం అవుతుంది కదా. విజయవాడ వస్తే మీకు దగ్గర.
మనకు విజయవాడ దగ్గర, కాకినాడ దగ్గర
విజయవాడ
విజయవాడ విజయవాడ విజయవాడ
విజయవాడ. ఇప్పుడు మనకు ప్లాస్టిక్ ఒక సొల్యూషన్ కావాలి, దానికి నెంబర్ ఇచ్చారు, వాళ్ళతోటి మాట్లాడాలి. మీరు ఆల్రెడీ మొన్న బయో హాస్పిటల్ ఒక ఏదో సెటప్ చేస్తామన్నారు, అది వర్కౌట్ అవుతుందా?
స్వచ్ఛ స్వచ్ఛ మనకు SwachhAndhra కార్పొరేషన్ నుంచి ఒక ఎన్జిఓ వచ్చారు సార్. వాళ్ళు వచ్చి చేస్తా ఉన్నారు, వచ్చి చూసుకొని వెళ్ళారు.
జరుగుతుంది, పని జరుగుతుందా?
జస్ట్ మొన్న ఎస్టాబ్లిష్
సరే,
మనం ఆల్రెడీ ట్వంటీ ల్యాక్స్ పెట్టి జనరల్ ఫండ్ నుంచి ఆ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి మెయింటైన్ చేయడానికి ఎస్హెచ్ ఉమెన్ ఒక గ్రూప్ ఐడెంటిఫై చేయడం
చేసి పంపించడం అది చేయాలి. మీరు మీరు చూపించాలి నెక్స్ట్ టైం.
మా మేయర్ గారు
ఎక్కడ మేయర్ గారు? గ్లౌజ్ వేసుకోండి మీరు కూడా. ఎంత లేదు, అది ఇట్లానే వస్తుంది. అవన్నీ
ఎదురైంది
గ్లౌజ్ వేసుకోండి మీరు కూడా రండి.
నా గురించి రాజుకు తెలుసు, అడగండి కావాలంటే.
మా ఇంత స్ట్రాంగ్ గా ఉంది మీరు.
ఇవ్వండి, వెళ్ళండి. అటు వెళ్ళండి, వెనక నుంచి వెనక నుంచి. కామెడీగా ఉంటుంది.
మన కోసం మళ్ళీ
ఇది బిఫోర్ వీడియో తీసాను.
మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ పిలిచిన కాల్ కింద ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కింద మనం ఈ రోజు క్లీన్లెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఇంజిన్ ఆఫ్ మనం.
మనం స్వచ్ఛతే సేవా కార్యక్రమం సెవెంటీన్త్ మొదలు పెట్టాము. అక్టోబర్ సెకండ్ దాకా మనం చేయబోతున్నాము. ఇందులో భాగంగా మనకి ఎక్కడికెక్కడలా సిటీ యూనిట్స్ డంపింగ్, కంటిన్యూస్ గా లెగసీ వేస్ట్ ఉన్న లొకేషన్స్ అంతా ఐడెంటిఫై చేసి దానిని శానిటేషన్ డ్రైవ్ చేసి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా అప్లోడ్ చేయడం జరుగుతున్నాయి. Across the district, across the state ఈ ప్రోగ్రామ్ నడుస్తున్నాయి. అన్ని చోట్ల ఈ యాక్టివిటీ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు సొసైటీ ఆఫీసర్స్ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలి ఈ క్లీనెస్ డ్రైవ్ లో భాగంగా. మనకి ఇవాళ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ ఇక్కడికి ఈ క్లీనెస్ డ్రైవ్ లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. కొన్ని సివిల్ సొసైటీస్, ఎన్జిఓస్ కూడా, మన మెప్మా, మన సెల్ఫ్ గ్రూప్ టీమ్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో మనకి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి మన స్టేట్ ఆఫీస్ నుంచి ఎండి స్వచ్ఛ, ఇంకా కొన్ని విజిట్స్ మన మున్సిపాలిటీలో ఏవి మున్సిపల్ కార్పొరేషన్స్ లో ఎక్కడెక్కడ సిటీ యూనిట్స్ ఉన్నాయి, ఎట్లా యాక్షన్ తీసుకున్నాం కూడా మన మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కాకుండా ఈ రోజు ఈ హెడ్ వర్క్ లో మనం PlantationDrive కూడా చేసాము. సో ఇందులో ఇది ఓన్లీ ఆఫీసర్స్, ఓన్లీ డిపార్ట్మెంట్స్ చేస్తే మాత్రం అవ్వదు, అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయాలి. Request all the public to participate in this event. So ఇంకా మనకు అక్టోబర్ సెకండ్ దాకా అన్ని చోట్ల క్లీన్లెస్ డ్రైవ్ కానీ ప్లాంటేషన్ డ్రైవ్స్ కానీ నడుస్తుంది. సో దాంట్లో భాగంగా అందరూ మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీ కాంట్రిబ్యూషన్ గా ఎక్కడికి లిటరింగ్ లేకుండా క్లీన్ ఆంధ్రగా, క్లీన్ Eluru గా మార్చడానికి కాంట్రిబ్యూట్ చేయండి చెప్తున్నాను. Thank you.